కాబట్టి వాళ్ళు ఏం చేస్తే నాయకులు కాబట్టి చెల్లుద్ది అని చెప్పి నోరు మూసుకుని మనం కూర్చుంటున్నాం మహాశయులారా. కానీ ప్రతి పైసా పైసాకు కూడా లెక్క చెప్పేవాడు మరి నాయకుడు అవుతారు. హజరత్ ఉమర్ వారు రెండో ఖలీఫా వారు మరి ఒకసారి మరి దీపం వెలుగులో కొన్ని లెక్కలు రాసుకుంటారు. ప్రభుత్వ ధనాగారాలకు సంబంధించిన ఎంత వసూలైంది, ఎంత ఖర్చు చేశామనే కొన్ని ఖర్చులు ఆయన రాసుకుంటున్నారు. ఆ సమయంలో ఒక వ్యక్తి అక్కడికి వచ్చి, ఏమండి ఖలీఫా గారు, గవర్నర్ గారు ఎలా ఉన్నారు, బాగానే ఉన్నారా, మరి మీ యొక్క ఖిలాఫత్ ఎలా నడుస్తుంది, మీ యొక్క వ్యవహారాలు ప్రభుత్వ వ్యవహారాలు ఎలా నడుస్తున్నాయని చెప్తే సమాధానం చెప్తారు. ఆ మాట మాట తర్వాత ఈ యొక్క ఏది ప్రభుత్వ ధనాగారం గురించి లేకపోతే ప్రభుత్వ వ్యవహారాల గురించి ప్రస్తావన మారి వ్యక్తిగత ప్రస్తావన వచ్చేస్తుంది. అవునండి, మీరు ఎలా ఉన్నారు, ఆరోగ్యం ఎలా ఉంది, ఇంట్లో వదిన ఎలా ఉన్నారు అని చెప్పి వ్యక్తిగత విషయాలు ఆయన అడగడం ప్రారంభిస్తారు. అప్పుడు వెంటనే అక్కడ వెళ్తున్న ఆ దీపాన్ని ఆయన ఆర్పేస్తారు, వెలుగుతున్న దీపాన్ని ఆర్పేస్తారు. ఇదేంటండి, ఒక దీపమే ఉంది కదా, అంతా చీకటి అయిపోయింది, ఇప్పుడు ఆపేశారు ఆర్పేశారేంటి, నేను మాట్లాడుతున్నాను కదా, మీరు వింటున్నారు కదా, నాకు అర్థం కాలేదు దీపాన్ని ఎందుకు ఆర్పేశారు అంటే హజరత్ ఉమర్ వారు అంటారు, ఇప్పుడు వరకు మీరు మరి ప్రభుత్వ ధనాగారం గురించి లేకపోతే ప్రభుత్వ వ్యవహారాల గురించి అడిగారు కాబట్టి నేను సమాధానం చెప్పాను. ఇప్పుడు నా వ్యక్తిగత వ్యవహారాలు అడిగారు కాబట్టి దీపాన్ని ఆర్పేశాను. ఈ దీపం కూడా ప్రభుత్వానికి చెందినదే, దీపంలో ఉన్న తైలం కూడా ప్రభుత్వానిదే. నా వ్యక్తిగత విషయాలకు ఆ దీపాన్ని, దీపంలో ఉన్న తైలాన్ని నేను వాడుకోదలుచుకోలేదు, ఎందుకంటే నేను దైవానికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది అన్నారు. ఉన్నారా ఇటువంటి నాయకులు అని చెప్పి అడుగుతాను. ఒక దీపం, ఒక దానిలో ఉన్న తైలం గురించి కూడా నేను జవాబు దారి నేను జవాబు చెప్పుకోవాలి దైవానికి అని చెప్పి అటువంటి లీడర్స్ బాధపడ్డారు. లేకపోతే వాళ్ళు దైవభీతి కలిగి ఉన్నారంటే అటువంటి లీడర్షిప్ లేకపోవడం వల్లే నన్ను అడిగేవాడు ఎవడ్రా, నేను దైవానికి భయపడ్డం ఏంటి, అవసరమైతే అధికారాన్ని దుర్వినియోగం చేసి నేనే ఇతరులను భయపడతాను అనే దుర్మార్గపు పాలకులు రావడం వల్ల ఇవాళ సమాజాలు కానీ దేశాలు కానీ భ్రష్టు పడిపోతున్నాయి మా సుధారా. అలాగే.